ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ మరి పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు. మరి జ్ఞానం రోజు నేర్చుకుంటున్నామంటే ఎందుకు అనే క్వశ్చన్ ఎవరికి వాళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే ప్రతి జీవితంలో ప్రాపంచిక జీవితం, ఆధ్యాత్మిక జీవితం ప్రతి వాళ్ళకి రెండు ఉంటాయి. కానీ కొద్ది మందికి మాత్రమే ఆధ్యాత్మిక జీవితం, కొద్ది మందికి మాత్రమే ఆధ్యాత్మిక జీవితం దక్కుతుంది, ఇష్టమవుతుంది, అందులో లీనమవుతూ ఉంటారు. కొద్ది మందికి మాత్రం, అంటే ఇంచుమించు కొద్ది మంది అనకుండా చాలా మంది 99% ప్రాపంచిక జీవితంలోనే ఉండిపోతారు. అంటే వాళ్ళు దానికే అర్హత ఉంది. వీళ్ళకి ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చిన వాళ్ళకి ఇది కూడా అర్హత ఉంది అని ముందు మనం తెలుసుకోవాలి. అజ్ఞానులు తెలుసుకోకపోయినా జ్ఞానులు మనం ఎందుకు ఇందులోకి వచ్చాం, మనకే ఎందుకు నచ్చుతుంది, మనమే ధ్యానం ఎందుకు చేయాలనుకుంటున్నాం, మనమే జ్ఞానం ఎందుకు పొందాలనుకుంటున్నాము అనేది ఎవరికి వాళ్ళు క్వశ్చన్ వేసుకుని తెలుసుకుంటే, ఒక నాణెం ఉన్నప్పుడు బొమ్మ బొరుసు రెండు ఉంటాయి. ఉన్నప్పుడు ఆ రెండు వైపుల ముద్రలు ఉంటేనే నాణెం చెల్లుబాటు అవుతుంది. కానీ ఒకవైపు ముద్ర ఉంటే నాణెం చెల్లుబాటు అవ్వదు. అలాగే జీవుడిగా భూమి మీదకి వచ్చిన మనము ఎన్నో అనుభవాలు పొందడానికి, పాఠాలు నేర్చుకోవడానికి మరి ప్రాపంచిక జీవితం సహకారిగా ఉంటుంది, ప్రాపంచిక విద్య సహకారిగా ఉంటుంది. కానీ అక్కడ నేర్చుకోవడం ఉంటుంది. ఈ నేర్చుకోవడంలో ఏమవుతుంది అంటే కొన్ని మానవ జన్మ వచ్చే వరకు కర్మలు రావు. కానీ అంటే మనం చెప్పుకున్నాం 84 లక్షల జీవరాశులని, అందులో మానవ జన్మ వచ్చే వరకు కూడా మనము మాంసం తిన్నా కర్మ రాదు, పక్క జీవిని చంపినా కర్మ రాదు, మనకు సుఖం కోసం పక్క జీవిని ఇబ్బంది పెట్టినా కర్మ రాదు. కానీ మానవ జన్మ వచ్చాక జంతు జన్మలో ఏదైతే కరెక్టో మానవ జన్మలోకి వచ్చాక అదంతా తప్పు అవుతుంది. ఇప్పుడు సింహం జంతువును చంపుతుంది, దానికి అది కర్మ కాదు. కానీ మానవుడికి తన సుఖం కోసం, తన ఆనందం కోసం, తన జిహ్వా చాపల్యం కోసం సాటి జీవిని చంపితే తప్పు.
అంటే గమనించండి, అప్పుడు తప్పు కాంది ఇప్పుడు తప్పు ఎందుకు అయింది? జంతు జన్మలో మరి ఏది చేసినా తప్పు కాదు అనుకున్నప్పుడు మరి మానవ జన్మకి తప్పు ఎందుకు అయ్యింది అంటే, సృష్టిలో ఏ జీవికి లేని కొన్ని అర్హతలు మానవుడికి ఉన్నాయి. చూడండి, సృష్టిలో ఏ జీవి మాట్లాడదు, ఏ జీవి సంపాదించదు, ఏ జీవి పక్కవాడికి ఏదో హెల్ప్ చేసేద్దాం అనుకోని అంత కోరిక ఉండదు. ఏ జీవి పిల్లల కోసం ఏమీ దాచిపెట్టదు. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు చూడండి, ఆవు తను గడ్డి తింటుంది, కానీ ఆ గడ్డిని 7 తరాలు అనుభవించాలని ఆ గడ్డిని పక్కన పెట్టి దాయదు. కానీ మనిషి డబ్బు సంపాదిస్తాడు, తను తదనంతరం తదనంతరం అన్నట్టు సంపాదించి లోన దాస్తాడు. అంటే ఈ మానవ జన్మ వచ్చేటోడికి తెలివి, బుద్ధి, ఆలోచన ఇవన్నీ వచ్చి భగవంతుడు ఎందుకు ఇచ్చాడు మానవుడికే ఇవన్నీ అని ఎప్పుడూ ఆలోచించకుండా నేను సుఖపడాలి, నా వాళ్ళు సుఖపడాలి, నా వంశం సుఖపడాలి అనుకుంటూ స్వార్థపూరితమైన మనస్తత్వంతో ఉంటూ ఉంటాడు. కానీ ఇవన్నీ ఇవ్వబడినవి దేనికి అంటే మానవుడికి ఆకాశతత్వం అనే ఐదో తత్వం వల్ల ఇవన్నీ వస్తాయి. వచ్చినప్పుడు భగవంతుడెవరో తెలుసుకోవడానికి మాత్రమే మానవుడికి ఇవన్నీ ఇవ్వబడ్డాయి. తన తెలివితో ఈ సృష్టి గురించి విచారణ చేయాలి, తన బుద్ధితో ప్రతి దాంట్లో ఉన్న అంతరార్థాలు తెలుసుకోవాలి. ఈ తెలివి బుద్ధి ఎప్పుడు వస్తాయి అంటే మానవుడు తన కోసం కాకుండా ఈ ప్రకృతి కోసం, ఈ సృష్టి కోసం విచారణ చేసుకున్నప్పుడు తన మేధస్సును పెంచుకుంటాడు, బుద్ధిని వికసింప చేసుకుంటాడు. ఏ జీవి అయినా పక్కవాడిని ఏమి గమనించదు, కానీ మానవుడికి గమనించే శక్తి ఉంది, అర్థం చేసుకునే శక్తి ఉంది, ఆలోచించగలిగే మనసు ఉంది, తెలివితేటలు ఉపయోగించే బుద్ధి ఉంది. ఇన్ని ఇచ్చిన మనకి మనము దాన్ని సద్వినియోగం చేసుకోకుండా మన సుఖమే, మన శరీరమే, మన బంధాలే ఇవే మోస్తున్నంతసేపు మనం ప్రాపంచిక జీవితాన్ని అనుభవిస్తూనే ఉంటాం. కానీ ఏదో ఒక జన్మ, చిట్ట జన్మ, అందుకే చెప్తారు మహాత్ములు, కొన్ని జన్మలు తమో గుణంలో, కొన్ని జన్మలు రజోగుణంలో వెళ్తున్నప్పుడు మరి తన గురించి తాను ఆలోచించుకుంటూ, తన గురించి తాను స్వార్థపూరితమైన పనులు చేస్తూ కర్మ బంధాలలో చిక్కుకుంటాడు. ఇక్కడ నేను రెండు పదాలు ఉపయోగించాను, కర్మ, బంధం. ఈ రెండు పదాలని విశ్లేషణ చేసుకుంటే తన వారి కోసం తన కోసం చేస్తూ కర్మలని పోగేసుకుంటాడు.
మరి వాళ్ళ కోసమే జీవిస్తూ జీవితం అంతా జీవిస్తే అది బంధంలో ఇరుక్కుపోతాడు. అందుకే కర్మ బంధాలలో ఇరుక్కుంటున్నాడు మానవుడు తమో గుణం రజోగుణంలో అని ప్రతివాడు తెలుసుకుంటూ మనం ఎంతవరకు నా పిల్లలు, నా మొగుడు, నా భార్య, మా చుట్టాలు, మా కులం, ఆఖరికి కులం గురించి మాట్లాడుతున్నారని కూడా తెలియనంత మత్తులో కులం గురించి కూడా మాట్లాడతారు. మరి నా ప్రజలు అంటే ఒక రాజకీయ నాయకుడు ఉంటే నా ఏరియా నేను డెవలప్ చేస్తున్నాను. ప్రతి రాజకీయ నాయకుడు అనుకుంటే ఇప్పుడు ప్రపంచం ఎప్పుడో బాగుండేది అంటే చెప్తూ ఉంటారు. ఆ రాజకీయ నాయకులు కనుక సరి అయిన విధానంగా పరిపాలిస్తే సిమెంట్ రోడ్లు కాదు బంగారం రోడ్లు వేసే అంత డబ్బు మన దగ్గర ఉంది అని. కానీ కనీసం మట్టి రోడ్లు కూడా సరిగ్గా పడవనుకోండి. అంటే ఇవన్నీ ఎందుకు మరి ప్రజల్ని తాను సుఖంగా ఉండడు, ప్రజలను సుఖంగా ఉండనివ్వడు అంటే స్వార్థపూరితమైన ఆలోచన. ఎంతవరకు మనకి ఇవన్నీ ఉన్నాయి అంటే మనకు మనం ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక మనకు మనం చెక్ చేసుకోవాలి. అందుకే రమణ భగవాను ఎవరికి వాళ్ళు విచారణ చేసుకోవాలి అని చెప్పేవారు. నేను ఎలా ఉన్నాను, నేను ఆధ్యాత్మిక జీవితానికి అర్హత ఉందా లేదా, ఆఖరికి నా సుఖం కోసం, నా అనారోగ్యం కోసం, నా మానసికమైన ఆందోళన కోసం నేను ధ్యానమే చేస్తున్నాను అనుకుంటే నీకు అక్కడ జ్ఞానం పెరగదు. ఎందుకంటే నీ సుఖం కోసం నువ్వు చేసే ధ్యానంలో నీకు ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం ఎట్లా వస్తాయి? నువ్వు విశ్వం కోసం ఇచ్చినప్పుడే విశ్వేశ్వరుడు నీకు అందిస్తాడు. విశ్వం కోసం నువ్వు ఆలోచించినప్పుడు ఎందుకు విశ్వం కోసం ఆలోచించాలంటే ఈ విశ్వంలో అందరూ దుఃఖంగా ఉన్నారు, ఆ దుఃఖం పోగొట్టే ఏకైక మార్గం ధ్యానము అని మనం తెలుసుకుంటే అదే అందరికీ అందిస్తాం. ముందు మన దుఃఖాన్ని మనం పోగొట్టుకోవాలి. ఎలా పోగొట్టుకుంటాం? శరీరం నేను అనుకుంటున్నాను కాబట్టి దుఃఖం, మనసు నాది అనుకుంటున్నాను కాబట్టి దుఃఖం. ఈ రెండు నేను అనుకోకుండా ఆత్మనే నేను, ఈ శరీరము మనసు అనే రెండు తడుగులు ధరించాను. ఎందుకంటే ఆత్మోన్నతికి సాధన చేయడానికి, సాధన చేయడానికి శరీరం ఒప్పుకోవాలి, జ్ఞానం గ్రహించడానికి మనసు ఉండాలి. అజ్ఞానంలో ఉంటే జ్ఞానం గ్రహించదు. అది శుద్ధ బుద్ధి శుద్ధ మనసు అయినప్పుడు జ్ఞానం గ్రహిస్తూ ఉంటుంది. నువ్వు ఎంతవరకు ఆత్మని నేను అనుకోవో ఈ ప్రాపంచిక భోగాలు, ప్రాపంచిక సుఖాలు, నా అనే బంధాలు మనం వదలం. ఈ ఆత్మని నేను అనుకున్నప్పుడు అవును కదా, నేను ఆత్మని, గత జన్మలో ఈ బంధాలు ఏమైనాయి, ఎలా వదిలొచ్చాను, ఈ జన్మలో ఈ బంధాలు కూడా నేను వదలాలి, వాటి వల్లే నేను దుఃఖం అని మన దుఃఖాన్ని మనం తమాయించుకున్నప్పుడు పక్కవాడి దుఃఖాన్ని తీర్చగలిగే శక్తి మనకొస్తుంది. పక్కవాడి దుఃఖం గురించి నువ్వు ఆలోచించగలిగితే అప్పుడు నీకు అనంతమైన జ్ఞానం పరమాత్మ నుంచి అందివ్వబడుతుంది.
నువ్వు గ్రహించడానికి సిద్ధమైనట్టు ఆయనకి అర్థమవుతుంది. అందుకే ముందు నీ దుఃఖానికి కారణం నువ్వెతుక్కుంటే పక్కవాడి దుఃఖానికి కారణం నీకు అర్థమవుతుంది. ఎవ్వరి జీవితంలోనే ఒకటే అండి, నానే బంధమే. ఈ నానే బంధం వల్లే ఇన్ని కర్మలు చేస్తాం. ఈ బంధంలోనే ఇరుక్కుపోయి దుఃఖం పాలైపోతున్నాం. అందుకని ఇవన్నీ శరీరము మనసు నేను కాదు అనుకున్నప్పుడు ఒక్కొక్కటిగా విడుదల చేసుకుంటాం. అందుకే మెహర్ బాబా చెప్తూ ఉంటారు ఏంటంటే, తమో గుణం రజోగుణంలో బంధాల్లో ఇరుక్కుపోయి కర్మలు ఎక్కువ చేస్తాం. సాత్విక గుణం వచ్చాక సత్యమర్థమైనప్పుడు ఆ కర్మల నుంచి బంధాల నుంచి విడివడి మనం విడుదల చేసుకుంటాం. ఇప్పుడు మనం చేసే సాధన అంతా ఏంటి? ఫస్ట్ బంధాలను వదిలేయడం అంటే వాళ్ళు వదిలి అడవికి పారిపోవడం కాదు, మితిమీరిన మమకారాలను వదులుకుంటూ మన డ్యూటీ ఎంతవరకు అదే చేస్తాం. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ కోసం చేసే పనుల్లో కర్మ మనకవుతుంది. ఇప్పుడు మనం వ్యాపారం చేస్తున్నాం, అబద్ధాలన్నీ కర్మలు మనకవుతాయి, వాటికి వచ్చే డబ్బు ఫలము వాళ్ళదవుతుంది. మరి రత్నాకరుడు భార్య అడిగింది కదా, నువ్వు ఎన్ని పాపాలు చేసి సంపాదిస్తే మాకేటి, నేను నీ పాపంలో భాగం తీసుకోను అంది. అప్పుడు కదా రత్నాకరుడికి అర్థమైంది, కర్మలన్నీ నావశమయ్యే ఫలితం అంతా వీళ్ళు అనుభవించారు అని. అప్పుడు వైరాగ్యం వచ్చి ధ్యానంలో కూర్చున్నాడు. మనకు కూడా ఈ కథలన్నీ విన్నాకేమవుతుంది, బంధంలో ఇరుక్కుపోయి వాళ్ళ కోసం ఎన్నో కర్మలు చేసి ఆ కర్మ యొక్క ఫలాన్ని నేను అనుభవిస్తున్నాను, కానీ భోగం వీళ్ళు అనుభవిస్తున్నారు. కాబట్టి మితిమీరిన మమకారం లేనప్పుడు నేను ఆత్మని అని నా ఆలోచన స్థిరమవుతుంది అని ఎప్పుడైతే సాత్వికంలోకి వచ్చి సాత్వికం నుంచి శుద్ధ సాత్వికంలోకి వెళ్తాము. సాత్వికము అంటే గమనించండి, ఒకరికి కీడు చెయ్యం, ఎప్పుడు హాని చేయబుద్ధి అవ్వదు మనకి. ఎవరైతే పక్కవాడికి హాని చెయ్యడో వాడు సాత్విక గుణంలో ఉన్నాడు, వాడు మేలే చేస్తాడు వాడికి. అక్కడి నుంచి మనకి జ్ఞానం అందుతుంది. నేను చదివిన పుస్తకాల్లో అయితే పరుల సేవ కోసం పాటుపడిన వాడికే పరమాత్మ ఆలోచనలు అందుతాయి, వాడే సాధన చెయ్యగలడు. మరి రాఘవరావు గారికి ఎప్పుడు కూడా ధ్యానం చెయ్యాలి ధ్యానం చెయ్యాలని కోరిక ఎక్కువ ఉండేది. ఎందుకంటే ఆయన చేసే సేవా మార్గాలు, హాస్పిటల్ పెట్టినవండి, ఇన్స్టిట్యూట్ పెట్టినవండి, మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేవారు. అందుకే ఆయనకి తపన ఉండేది ధ్యానం, నాకేం తపన ఉండేది కాదు. కానీ నేను ధ్యానం కోసం పుట్టేనేమో, ఆ ప్రకృతే నన్ను ధ్యానంలో లాక్కొచ్చేసింది. ఎప్పుడు జీవితాన్ని ఎంజాయ్ చేయడమే నాకు తెలుసు. ఆఖరికి ఇప్పుడు ధ్యానం కూడా ఎంజాయ్ చేస్తాను నేను.
ఎందుకంటే ఇది కష్టంగా చేయను, ఇష్టంగానే చేస్తాను. నాకు కష్టంగా ఏ పని చేయబుద్ధి అవ్వదు, కొన్ని ఇష్టంగా చేస్తాను. ఒకవేళ నన్ను మా ఆయన బలవంతంగా పంపిన అక్కడ కూడా ఎంజాయ్ చేస్తాను. మీరు అనుకుంటున్నారేమో ప్రతి నిమిషము ఎంజాయ్ చేయడం ఏంటో. ప్రాపంచిక జీవితంలోని నాకు ఉంది, ఆధ్యాత్మిక జీవితంలోని నాకు ఉంది. అందుకని మనము సాత్వికంలోకి వచ్చాము అంటే పరులకి ఏదైనా మంచి చెయ్యాలి అనే ఒక ఆలోచన మనకు వచ్చింది అంటే మనకు ఎవడు చెప్పక్కల్లా సాత్విక గుణంలోకి వచ్చామని. ఖచ్చితంగా మనం సాత్విక గుణంలోకి ఉంటేనే పరుల గురించి ఆలోచిస్తాం. అందరూ ఎందుకు దుఃఖంగా ఉన్నారు? మీకు గమనించండి, బుద్ధుడు ఏ పరిస్థితుల్లో బయటకు వచ్చాడో అప్పటి వరకు వాళ్ళ నాన్న ఎక్కడ సన్యాసి అయిపోతాడని కష్టమంటే కనబడకుండా పెంచాడు అంతఃపురంలో వచ్చి. కానీ ప్రకృతి ఏం చేస్తుంది, ఏదో రోజు తను తయారవ్వాల్సిన టైంకి అన్నీ ఆయన కాళ్ళ ముందు పెట్టేసి పెట్టినప్పుడు కదా అందరూ ఇంత దుఃఖంతో ఉన్నారా, నేను ఎప్పుడు ఆనందమే అనుకున్నాను, ఎప్పుడూ భోగమే అనుకున్నాను అని ఆ ముసలివాడిని చూసి, శవాన్ని చూసి, రోగిష్టి వాడిని చూసి ఆయనకు వైరాగ్యం వచ్చింది. దీనికి కారణం ఏంటి నేను తెలుసుకోవాలి అని మరి ఇష్టపడి పడ్డాడని భార్యని, ముద్దుల కొడుకుని, ఎన్నాళ్ళకో పుట్టాడు రాహులుడు, వెంటనే పుట్ల, కానీ ఇద్దరిని మరి దూరం నుంచి చూసి వెళ్ళిపోయాడు. మాట్లాడిస్తే బంధం వస్తుంది. మరి అంటే ఈ లోకంలో దుఃఖం ఎందుకుందో తెలుసుకోవాలి అన్వేషణకు బయలుదేరాడు. అంతవరకు తనకు దుఃఖం ఎందుకు వస్తుందో కూడా తెలియనంత ఈజీగా పెరిగాడు రాజకుమారుడు. ఈ కథలు చూసి మనం ఏం నేర్చుకోవాలి? పరుల దుఃఖాన్ని మనం చెలించిపోగలిగినప్పుడు మనం సాత్విక గుణంలోకి వచ్చినట్లే అని మనకి అర్థం అవ్వాలి. అంత స్థాయి మనకు లేకపోయినా కొంతైనా పక్క వాళ్ళకి సాయం చేస్తున్నాము అంటే, మరి నేను ఏది విన్నా సరే మా జీవితాల్లో ఏంటిది అనేది నేను విచారణ చేసుకుంటాను. రాఘరావు గారు కానీ నేను కానీ విచారణ చేసినప్పుడు నాకు అర్థమవుతుంది, ఓహో అందుకే ఈయనకి ధ్యానం పిచ్చుంది అని నేను అనుకునేదాన్ని. ఆయన సేవ ఎక్కువ చేయడానికి ఇష్టపడేవారు కాబట్టే ధ్యానం ధ్యానం అని పత్రిగారు వచ్చే వరకు తప్పించారు. నేను ఎప్పుడూ తప్పించలేదు, కానీ ఆటోమేటిక్గా మా ఆయనతో పాటు అన్నీ దొరుకుతాయి. మొగుడు కాస్తుంటే పెళ్ళాందే కదా, అలాగే ధ్యానం కూడా నాకు వచ్చేసింది. మరి ఈ విధంగా సాత్వికంలో పరుల కోసం ఆలోచిస్తాం. శుద్ధ సాత్వికంలో మనము ధ్యానం చేసి ఆ జ్ఞానం పొంది పరుల దుఃఖాన్ని పోగొట్టడానికి ప్రయత్నిస్తాం. సాత్వికంలో ఆలోచిస్తాం. శుద్ధ సాత్వికంలో మనం ఆ జ్ఞానం పొందినప్పుడు మాత్రమే వాళ్ళకి దుఃఖం ఎందుకుంది అనే కారణం మనకు బోధపడుతుందండి. దుఃఖం రావడానికి కారణం తెలుస్తుంది, దాన్ని ఎలా పోగొట్టుకోవాలో కూడా జ్ఞానం మనకు వస్తుంది.
ఆ జ్ఞానం వచ్చినప్పుడు అప్పుడు పంచడానికి మనకు అర్హత వస్తుంది. ఆ శుద్ధ సాత్వికంలో చెప్పగా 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 మనమేమవుతాం? ఆ నిర్గుణ స్థితి అంటే సాత్వికం శుద్ధ సాత్వికం కూడా దాటితేనే నిర్గుణ స్థితి అంటే గుణాతీతం. అంటే ఈడు నావాడు, వీడు పైవాడు, వీడు నా కులం, వీడు పై కులం, వీడు ఆడ, వీడు మొగ, వీడు అందంగా ఉన్నాడు, వీడు అందంగా లేడు, వీడు భేదవాడా, వాడు గొప్పవాడు, ఇవన్నీ కూడా నీ మనసుకున్న గుణాలు తొలగినప్పుడే వ్యక్తుల్ని చూడకుండా లోన ఉన్న మహాశక్తిని చూడడం అలవాటు. అది చాలా కష్టం. ఒక బుద్ధుడు లాంటి స్టేజ్ ఉన్న వాళ్ళు, ఒక శంకరాచార్యులు లాంటి స్టేజ్ ఉన్న వాళ్ళకే ఆ స్థితి వస్తుంది. మదర్ తెరీసా కుష్టి వ్యాధుల వాళ్ళకు కూడా స్వయంగా సేవ చేసిందంటే ఒక గుణాతీత స్థితి. ఆవిడకున్న జ్ఞానాన్ని అంతా కూడా సేవలో పెట్టుకుంది. ఆవిడ సాధన చేసి జ్ఞానం పొందలేదు, ముందు సేవలోకి వెళ్ళింది ఆవిడ. ఆ వెళ్ళి వాళ్ళు గొప్పవాళ్ళ భేదవాళ్ళ అని ఆలోచించేది కాదు ఆవిడ. కుష్టి వాళ్ళకు కూడా సేవ చేసింది ఆవిడ. కానీ తను కూడా మహాజ్ఞాననే చెప్పుకోవాలి. మనకి ఎవరైనా బాగోకపోతే ముట్టుకోబుద్ధి కూడా కాదు, కానీ ఆవిడ అలా కూడా చేయలేదు. అంటే గొప్పవాళ్ళు వెనకాతలు ఎంతో సాధన అనే శక్తి, భగవంతుడి శక్తి ఇమిడి ఉంటుంది. అందుకే మామూలు వ్యక్తులు ఎందుకు ఏది చేయలేరు, ఒక జ్ఞాని ఏదైనా చెయ్యగలరు అంటే పరమాత్మ యొక్క శక్తి వాళ్ళు డైరెక్ట్గా అందుకుంటారు సాధన ద్వారా. ఆ సాధన లేకపోతే ఆ పరమాత్మ యొక్క శక్తి అందుకునే అర్హత ఎవ్వరికీ ఉండదు. అందుకే మనకి మనం ఏ జన్మ పుణ్యమో మరి పత్రిగారు వచ్చి మనకి ఈ సాధన ఇచ్చారు, ఈ జ్ఞానము ఇచ్చారు. కానీ ఇది మనం ఎంతవరకు ముందుకు వెళ్తున్నాం, మనకి ఏదైనా అర్థం కాలేదు అంటే సరి అయిన జ్ఞానం చెయ్యట్లేదు అని అర్థం. అంటే సాధనను కూడా స్వార్థానికి ఒక కుంభకర్ణుల్లాగా ఒక రావణాసురుల్లాగా ఉపయోగించుకున్నాం. వాళ్ళిద్దరూ శరీరం మనసు కోసం ఉపయోగించుకున్నారు సాధనని. కానీ రాముడు లోక కళ్యాణం కోసం దేవుడయ్యాడు. ఒక ఆంజనేయ స్వామి బంటుగా ఉన్న జ్ఞానం నేర్చుకున్నాక దేవుడే అయ్యాడు. అందుకే ధ్యానం తెలుసుకున్నా దేనికోసం నీ ధ్యానం అంటే ప్రతి ఒక్కడూ తెలుసుకోవాల్సింది ఆత్మోన్నతికి, ఆ పరబ్రహ్మాన్ని తెలుసుకోవడానికి. ఈ తెలుసుకునే విధానాన్నే బ్రహ్మ జిజ్ఞాస అంటారు. అంటే బ్రహ్మము గురించి తెలుసుకునే జిజ్ఞాస ఉన్నదాన్నే బ్రహ్మ జిజ్ఞాస అంటారు. ఎందుకు అందుకే ప్రతి ఉపనిషత్తులో అదాతో బ్రహ్మ జిజ్ఞాస అంటారు. ప్రతి ఉపనిషత్తుని అట్లాగే ఎందుకు స్టార్ట్ చేశారు అంటే, ఈ ఉపనిషత్తు చదివిన వాడికి కనీసం బ్రహ్మము మీద ఆసక్తి ఉన్న వాడికి మాత్రమే ఒక హెచ్చరిక రాసి పెట్టారు.
నీకు పరబ్రహ్మం మీద, బ్రహ్మము మీద, భగవంతుడి మీద జిజ్ఞాస, ఆసక్తి లేకపోతే నువ్వు ఈ పుస్తకం చదివినా నీకు అర్థం కాదు. ఎందుకు అంటే వేదాంతం కానీ ఉపనిషత్తులు కానీ నీకు ఆ బ్రహ్మము మీద ఆసక్తి ఉన్నప్పుడు మాత్రమే అర్థమవుతాయి. అది ఒక మిరాకిల్ బుక్స్ అవి. నీకు బ్రహ్మము మీద ఆసక్తి లేనప్పుడు ఆ పుస్తకాలు నువ్వు చదివిన అక్షరాలు చదవగలవు కానీ వాటి అంతరార్థాలు తెలుసుకోలేవు. అందుకే బ్రహ్మసూత్రాలు రాసినప్పుడు కూడా వ్యాస భగవానుడు మొట్టమొదట ఈ వాడే రాశాడు. కనీసం బ్రహ్మమును తెలుసుకోవాలి అని నీకు జిజ్ఞాస ఉంటేనే ఈ ఆత్మ విద్య, బ్రహ్మ విద్య నీకు వంట పడతాయి. ఎంతసేపు కోరికల కోసం, మరి ఆరోగ్యం కోసం నేను ధ్యానం చేస్తున్నాను, నాకు బాగున్నాయి అంటే నీ జ్ఞానానికి అర్హత ఉంది. నేను కూడా ఆరోగ్యం కోసమే వచ్చాను, వచ్చాక నాకు అర్థమైంది ఇది శరీరం కోసం కాదు ఈ ధ్యానం, మరి ప్రశాంతత కోసం కాదు, బ్రహ్మమును తెలుసుకోవడానికే ఈ జ్ఞానం అనేది అర్థమైనప్పుడు తర్వాత నాకు ఏ అనారోగ్యం ఉన్నా మరి ఏది ఉన్నా నేను సంకల్పం పెట్టై తగ్గాలని కోరుకోను. ఎందుకంటే నేను చాలా తెలివైందని అనుకుంటాను. ఎందుకంటే ఉంటే లాంగే ఉండాలి మనకు. ఈ ఆత్మ నెక్స్ట్ జన్మకు కూడా ఉన్నత స్థితికి ఉండాలి అంటే మన సాధన, మన జ్ఞానం, శరీరం, మనసు కోసం మనం ఖర్చు పెట్టకూడదు. ఇప్పుడు ఎంతో డబ్బు సంపాదించి వ్యసనాలకు ఖర్చు పెడితే ఈ డబ్బుకు అధోగతి కల్పించినట్టే, అంతే కదా. అదే ఒక పుణ్యకార్యం చేస్తే వచ్చే జన్మకు స్టాక్ ఉంచుకున్నట్టే. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం ఆత్మశక్తిని పెంచుకోవడానికి ఉపయోగపడితే ఈ జన్మ కంటే కూడా ఉన్నత జన్మకి వెళ్తాం, ఉన్నత లోకాలకి వెళ్తాం. ఈ సంగతి తెలుసుకుంటాం ఎప్పుడు? బ్రహ్మము గురించి తెలుసుకున్నప్పుడే. ఇక్కడ డబ్బును బట్టి ఒక్కొక్క ప్యాలెస్, ఒక్కొక్క విల్లా ఎంత కాస్ట్లీగా కొనుక్కోవచ్చో, లైఫ్ అంతా ఎంత కాస్ట్లీగా ఉంటాము. మరి పరలోకాల్లో ఇక్కడ చేసిన సాధన, ఇక్కడ పొందిన జ్ఞానమే పరలోకాలకు వెళ్ళినప్పుడు, పైలోకాలకు వెళ్ళినప్పుడు ఉన్నత లోకాలకి అర్హత ఉంది అని ప్రతి జ్ఞాని తెలుసుకున్నప్పుడు ఈ ధ్యాన శక్తి, ఈ జ్ఞానము ప్రాపంచిక భోగాల కోసం మనం ఎప్పుడూ ఉపయోగించం. అందుకే బ్రహ్మ జిజ్ఞాస ఉండాలి. ఎందుకు? దుఃఖం లేకుండా ఉండడానికి, తాపత్రయాలు వదులుకోవడానికి, మోక్షం కలగడానికి. మూడు ముఖ్య విషయాలు చెప్పాడు. ఒకటి తాపత్రయాలు. తాపత్రయాలంటే ఆది భౌతికం, ఆది దైవికం, ఆధ్యాత్మికం. మూడు తాపత్రయాలు ఉంటాయి మనకి. ఈ మూడు మనకు ఉండకుండా ఉండడానికి, రెండు దుఃఖం లేని స్థితిలో జీవించడానికి, మూడు మోక్షం పొందడానికి. రెండు ఒకటేలా ఉంటాయి, కానీ వివరణ తెలుసుకున్నప్పుడు దేని అర్థం దానిదే. దుఃఖ నివారణ వేరు, మోక్షం వేరు.
ఆ రెండిటికి పదాలు ఒకే దగ్గర సంబంధం ఉన్నట్టు ఉంటాయి, కానీ అర్థాలు అంతరార్థాలు తెలుసుకున్నప్పుడు ఈ పదాలకి అర్థం చాలా ఉంటుంది. ఎందుకు బ్రహ్మమును తెలుసుకోవాలి? తెలియకపోతేనే దుఃఖం ప్రతి వాడికి. తెలుసుకున్నాక ఏ దుఃఖము ఉండదు. తెలియకపోతేనే తాపత్రయాలు ఉంటాయి, తెలుసుకుంటే ఏ తాపత్రయాలు ఉండవు. అందుకే మరి ఈ బ్రహ్మజ్ఞానం ఆత్మజ్ఞానం కలగాలి అంటే ఎంతో అర్హత కావాలి. అది డబ్బుతో వచ్చే అర్హత కాదు, ప్రాపంచిక చదువులతో వచ్చేది కాదు. ముందు శ్రద్ధ. ఏ శ్రద్ధ ఉండాలి? గురువు నేర్పిన విద్య మీద శ్రద్ధ ఉండాలి, గురువు చెప్పిన జ్ఞానం మీద విశ్వాసము ఉండాలి. ఈ రెండు నీకు ఉన్నప్పుడు నువ్వు శ్రద్ధతో నీ సాధనని నువ్వు చేస్తూ ఉంటావు. ఆ శ్రద్ధ ఎంత ఉండాలి అంటే, నాకు టైం లేదండి అనే మాట నీ నోటంట రాకూడదు. ఎందుకు రాకూడదు అంటే, నువ్వు జీవితంలో అన్ని కార్యక్రమాలు చేస్తున్నావు, తింటున్నావు, నీ కార్యక్రమాలు యథాతథిగా చేస్తున్నావు, కానీ ప్రపంచంలో వెంటరాని వాటి కోసం ఎంత టైం ఖర్చు పెడుతూ నువ్వు శాశ్వతంగా ఉండే నీ స్వగృహంలో ఉండడానికి టైం లేదంటే ఇంకా కొన్ని జన్మలు ఇక్కడ ఉండి టైం వచ్చినప్పుడు నా గురించి ఆలోచించు అంటాడు పైవాడు. ఆ టైం లేదు అనే పదం మన నోటింటి ఎప్పుడూ రాకూడదు. ఏదో టైం ఉంటూనే ఉంటుంది. నిద్రను తగ్గించుకోవచ్చు, తిండి తగ్గించుకోవచ్చు, ఈ రెండు మన చేతుల్లో పనులే. 7 గంటలు పడుకునే బదులు 1 గంట ధ్యానం చేసి 6 గంటలే పడుకోవచ్చు. మరి సార్ చెప్పారు కదా, 1 గంట ధ్యానం 3 గంటల నిద్రతో సమానం అని. అంటే నువ్వు 1 గంట ధ్యానం చేసి 6 గంటలు పడుకుంటే నువ్వు 9 గంటలు పడుకున్నట్టే. ప్రపంచ జీవితంలో డబ్బులు లెక్కలు బాగా తెలుసు, మరి ఆధ్యాత్మిక జీవితంలో ధ్యానం లెక్కలు తెలుసుకోవద్దా? అన్ని లాభాలు అనుకున్నప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఇట్లాంటి లాభాలు ఆలోచించి అందులోనే వెళ్ళాలి. మరి ఈ తాపత్రయాలు, ఈ దుఃఖ నివారణ మార్గం, ఈ బ్రహ్మ జిజ్ఞాస పొందితే మోక్షం అంటే ఈ పదాలకు అర్థం 4వ తారీఖుని తెలుసుకుందాం. ఇప్పుడు ఇంతటితో ముగిద్దాం. Thank you.